ఇక్కడ రంగారెడ్డి జిల్లా హయత్ నగర్లో ఇక్కడ ఆటో నగర్ ఏరియాలో చాలా వరకు గణపతి విగ్రహాలు సేల్ కాక చాలా మంది ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న సేల్స్ మెన్స్ ఇవి సేల్ కాలేవా మీకు?
ఈ వర్షాలకి, ఈ వానలకి, అగాధమైన వర్షాలకి ఆ ప్రజలు కూడా నానా హింసలు పడి రాలేకపోయారు.
ఓకే,
చాలామంది చాలా ఇబ్బంది పడి ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇంకా ఏం చేయలేక ఆ భగవంతుడికి జరగాలి కాబట్టి మంచైనా చెడైనా సరే, అదే ఏంటంటే పూజ జరగాలి కాబట్టి ఉన్నది లేదని చెప్పేసి ప్రజల కోసం ఉన్నవి మొత్తం అతి తక్కువ ధరకి ఇచ్చేస్తున్నాము.
అవునవును.
లేకపోతే ఉన్నది కూడా కొద్దిగా ఫ్రీగా ఇచ్చి పంపించేస్తాం.
ఓకే, మీకు ఇది ఎంత ధర పడుతుంది మీకు?
ఎంత ధర పడుతుంది అంటే 400, 300, 500, 1000 రూపాయలు పడుతుంది. కానీ కష్టం బాధలు పడుతున్నాం.
అవునవును.
కాకపోతే ఈ అకాల వర్షాలకి మేము చాలా ఇబ్బందులు పడ్డాము, ఎంతోమంది ఎంతో బాధపడ్డాము. కాకపోతే తప్పదు కాబట్టి ఆ దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి, చేసుకోవాలి. కాబట్టి మేము కూడా మనస్ఫూర్తిగా ఇంకా జరగబోయే రాబోయే కాలంలో రాబోయే మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం ఇంకా ఘనంగా చేసుకోవాలని, ఘనంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే అండి, thank you very much. ఏమైంది పెద్ద మనిషి, ఇక్కడ విగ్రహాలు సేల్ అవుతలేవా?
సేల్ అవుతులేదు సార్,
ఎందుకు, ఏమైంది?
గిరాకీ లేదు, అది గిరాకీ లేదు,
ఓకే ఓకే, ఎందుకు జనాలు రావట్లేదా ఇక్కడ?
జనాలు ఇక్కడ రావట్లేదు,
ఓకే, అంటే ఇప్పుడు ఉదయం నుంచి సేల్ ఏం కాలేవా?
సేల్ కాలేదు కాబట్టి అందరికి ఫ్రీ ఇస్తున్నాం.
ఫ్రీ ఇస్తున్నారా? ఫ్రీ ఎలా ఇస్తున్నారు, మీకు ఇబ్బంది కదా.
ఎందుకంటే కొనుక్కొని పెట్టుకుని ఏం చేయాలా?
ఆ,
ఇంట్లోనే పెట్టుకోలేము కదా.
అవునవును.
ఎందుకంటే పోటో పోటో పిలిపించి పిలిపించి ఫ్రీ ఇస్తున్నాం,
అయ్యయ్యో, అట్లా అయితే మీకు ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది లాస్ అవుతున్నాం.
అయ్యో, మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చౌటుపల్లి నారాయణపురం మండలం, నల్గొండ డిస్ట్రిక్ట్.
చౌటుప్పల్. ఓకే, విగ్రహం తీసుకున్నారా మీరు?
తీసుకున్నాం.
తీసుకున్నారా? ఎంత పడ్డది మీకు?
మాకు 12,000 పడ్డది, 10 ఫీట్లు.
12,000 పడ్డదా? ఓకే, మీకు అంటే ఇదివరకు బుక్ చేస్తారా, ఈ రోజే తీసుకున్నారా?
ఈరోజే వచ్చి తీసుకున్నాం. ఈరోజు తక్కువ రేట్లు ఉంటాయని ఈరోజు వచ్చాము.
తక్కువ రేట్లో ఉన్నాయా? ఓకే, మొత్తానికి ఇక్కడ కొంచెం అవైలబుల్గా దొరుకుతున్నాయి.
అవైలబుల్గా దొరికినాయి. అట్లాగే తోడు వినాయకుడు అన్న కొంచెం ఫ్రీగా రెండు ఫ్రీగా ఇచ్చిండు వినాయకుడు.
ఇంకా చిన్న వినాయకులు ఫ్రీగా ఇస్తున్నారా?
చిన్న వినాయకుడు.
ఓకే, ఇక్కడ ఉన్న గణపతుల పరిస్థితి మరి ఇక్కడ ఉన్న గణపతులు సేల్ చేస్తున్న పరిస్థితి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది. వాళ్ళు సేల్ కాక ఫ్రీగా కూడా ఇచ్చే పరిస్థితి ప్రయత్నం చేస్తున్నారు. సో కొంచెం దీని మీద కూడా వీళ్ళకైతే వ్యాపారస్తులకు చాలా వరకు లాస్ అయితే ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎక్కడ అందుబాటులో లేక ఏం ఆలోచన చేయలేక మొత్తానికి విగ్రహాలను చాలా మందికి ఫ్రీగా ఇస్తున్నారంట. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఫ్రీగానే తీసుకున్నామని కూడా నేను చెప్పడం జరుగుతుంది. మొత్తానికి వరదల ఎఫెక్ట్ చాలా వరకు మనకు ఈ యొక్క వ్యాపారస్తుల మీద పడిపోయి ఇంకా దాంతోపాటు ఈ యొక్క ఉత్సవాలకు కూడా కొంత ఎఫెక్ట్ కూడా పడ్డట్టుగా మనకు కనిపిస్తుంది. ఓకే, చూస్తూనే ఉండండి T9 news. Thank you.